గంటల వ్యవధిలో మారుతున్న కండువాలు ఇప్పటికిప్పుడే చూసుకుంటే క్షణాల్లో అటు నుండి ఇటు, ఇటు నుండి అటు పార్టీ కండువాలు కప్పుకునేది వాస్తవంగా జరుగుతున్నదే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎంపీపీ మోకాళ్ల వెంకటమ్మ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాత్రికి రాత్రే కారు అయితే ఇప్పుడు జోరు పెరుగుతుందని కారెక్కేసిందట. మరి ఈ సమయంలో మారుడేందో, మరి నోట్ల కట్టలకు ఆశపడుతున్నారా లేక ఇంకేమైనా పదవులు వస్తాయని పార్టీలు మారుతున్నారా తెలుస్తలేదు. రానున్న ఎలక్షన్లో గెలుపు మాదంటే మాదనే తరుణంలో అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి నాయకులు కూడా ఎటు పోవాలో తెలియని అయోమయంలో ఎట్లయితే గట్లని ఏదో పాటని దూసుకుని పోతున్నారు. కానీ ఏది గెలుపు ఏది పక్కదారి మలుపు అనేది ఇక కొన్ని రోజుల్లో తెలుస్తుంది కదా. కానీ నాయకుల సంగతి పక్కకు పెట్టుర్రి. జనాలు ప్రజలు ఒకటే, ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, ఆ నాయకుడు ఇటు పోయిండు, ఈ నాయకుడు అటు పోతున్నాడు, మా నాయకుడు ఒక పార్టీలకించి ఇంకో పార్టీలకు పోతున్నాడని మీరు ఆలోచన పెట్టుకోకండి. ఇక నాయకుల సంగతి పక్కకు పెడితే నేను ప్రజలకు ఒకటే చెప్తున్నా, ప్రజలారా, యువత కావచ్చు, ప్రజలు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, తెలంగాణలో మొత్తం చూసుకుంటే చాలా వరకు ఇప్పుడు యువత కూడా అండ్ అలాగే మహిళలు కూడా ఎక్కువ శాతంలో ఓటింగ్లు ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి. ఒకటే మెత్తులు ఒకటే పెట్టుకోండి, పదేండ్లు దోపిడీ పాలన, దొంగ పాలన, దొరల పాలన అయితే చూసినాం, అరవై ఏండ్లు కూడా అదే పాలన కూడా చూసినాం. కానీ రానున్న ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తే మంచి జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే మమ్మల్ని ఆదుకుంటారు, ఎవరికి ఓటేస్తే ప్రజాపాలన జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే మాకు నాయకత్వం వహిస్తారు అనే ఒక ఆలోచన ఉంటుంది కదా, వారికే ఓటేసి గెలిపించండి. ఆచి తూచి ఓటేయండి. ఎవరైతే ఊకే డబ్బులు ఇచ్చిర్రు కదా, లేకపోతే మీకు కూడా కిందున్నోళ్ళని తీసుకొని పై పైన కూర్చోబెట్టి పదవులు ఇచ్చిర్రు కదా అని ఆశ పడకండి. ఆశ పడిర్రనుకో మీ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో చదువుకునే వాళ్ళు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, నిరు మీ అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా కానీ ఫ్యూచర్ మొత్తం వాళ్ళకి బట్టలు చింపేస్తారు కర బరాబర్ చెప్పాలంటే. అందుకే ఆలోచన చేసి ఎవరైతే ముందరి పాలనకు కావచ్చు, ముందర యువతకు కావచ్చు, అందరికీ ఉద్యోగాలు, విద్య, వైద్యం, ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవన్నీ సరిగ్గా అందుతాయో ఎవరికైతే అందుతాయో వాళ్ళకే ఓటేసి గెలిపించగలరని నేను కూడా అడుగుతున్నాను.